శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విభూతి యోగంలో ఈరోజు మనం పది పదకొండు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ సర్వ సృష్టికి కర్తను నేను, ఈ సృష్టిని నడిపించువాడను నేను అని తెలిసి నాయందు ప్రీతిభావంతో నా భక్తులు నాయందు చిత్తము ప్రాణాలు ఉంచి నిత్యము నా గురించి చెప్పుకుంటూ ఆనందంగా ఉంటారు అని బోధించారు. ఇటువంటి వారికి నేను బుద్ధియోగం ప్రసాదిస్తాను అంటున్నారు ఈ పదవ శ్లోకంలో. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తంయేన మాముపయాంతి తే. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. సతతయుక్తానాం ఎల్లప్పుడూ నాయందు మనసు కలవాడై నన్ను ప్రీతితో భజించినట్టి వారికి దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే. ఏన మాం ఉపయాంతితే దేని చేత వారు నన్ను ఉపయాంతి పొందగలరో తం బుద్ధియోగం దదామి అట్టి జ్ఞానయోగమును, బుద్ధియోగం అంటే జ్ఞానయోగం, అట్టి జ్ఞానయోగమును ప్రసాదిస్తాను. సతతయుక్తానాం అంటే బాహ్య విషయాలు అన్నింటిపై కోర్కెలు విడిచిపెట్టి భజతాం ప్రీతిపూర్వకం దేనినో ఆశించి కాకుండా ప్రేమతో ప్రేమతో భజించడము అంటే ఏదో బాహ్యమైనవి కావాలని కాకుండా ఆయనే కావాలి అని భజించడం, అవ్యాజమైన ప్రేమ అంటే అన్కండిషనల్ లవ్. ఆయనది అవ్యాజమైన ప్రేమ. మనం కూడా ఆయన పట్ల అవ్యాజమైన ప్రేమ ప్రేమ కలిగి ఉండాలి. నేను సృష్టి స్థితి లయకర్తను అనే భావంతో చిత్తప్రాణములను నాకు అర్పించి బాహ్య విషయాలు అన్నింటిపై కోర్కెలు విడిచిపెట్టి ప్రీతితో నన్ను ఆశ్రయించారు కాబట్టి వాళ్ళు దేనివల్ల నన్ను పొందుతారో, అంటే దేనివల్ల మోక్షం పొందుతారో, నన్ను చేరుకోవడానికి సాధ్యమైన బుద్ధియోగం నేను వారికి ఇస్తాను అంటున్నారు.
బుద్ధియోగం అంటే జ్ఞానయోగం. జ్ఞానము అంటే తనలో ఆత్మగా ఉన్నది పరమాత్మ అనే అభేద స్థితి అనుభూతి. ఆత్మ అనాత్మ వివేచన శక్తి జ్ఞానం. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, ఈ జ్ఞానం కూడా ఆయన ప్రసాదిస్తేనే లభిస్తుంది. ఆయనపై ప్రీతిపూర్వకమైనటువంటి సతతయుక్తమైనటువంటి భక్తి ఎవరికి ఉంటుందో వారికి మాత్రమే ఆయన ప్రసాదిస్తాడు. ఈశ్వర అనుగ్రహం వల్లనే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం పొందాలి అన్నటువంటి కోరిక కూడా ఆయన వల్లనే కలుగుతుంది. ఆయన అనుగ్రహం ఎవరికి లభిస్తుంది అంటే ఆయనపై సతతం చిత్తాన్ని ఉంచి ఆయనను ప్రీతిగా భజించు వారికి లభిస్తుంది. ఆ జ్ఞాన యోగం చేత వారు ఆత్మ అయినటువంటి పరమేశ్వరుడిని నన్ను చేరుకుంటారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తంయేన మాముపయాంతి తే. సతతయుక్తులై ప్రేమతో నన్ను సేవించే వారికి నన్ను చేరుకునే సాధ్యమైన ఆ బుద్ధి యోగాన్ని ప్రసాదిస్తాను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పదకొండవ శ్లోకం. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వతా. తేషాం అనుకంపార్థం వారిని అనుగ్రహించటానికి అహం ఏవ నేనే, అజ్ఞానజం తమః అజ్ఞానం వలన కలిగిన చీకటిని నాశయామి భావస్ నాశయామి ఆత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వత ఆత్మభావస్థ వారి అంతఃకరణమునందు స్థితుడనై భాస్వత జ్ఞానదీపేన ప్రకాశించుచున్న జ్ఞాన దీపము చేత నాశయామి నశింపచేస్తాను. నన్ను సతతం భజించే వారికి నా మీద పరమ ప్రీతి ఉంది. కానీ నేను వారిలోనే ఉన్నాను అనే అనుభవం వారికి ఇంకా రాలేదు. దాన్ని నేను ఇస్తాను.
నన్ను తెలుసుకోలేని అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని నేను తొలగిస్తాను. అంటే పరమాత్మ సతత యుక్తులై ప్రేమతో ఆయన్ను సేవించే వారికి ఆయన్ని చేరుకునే సాధ్యమైన సాధనమైన జ్ఞానయోగాన్ని ప్రసాదిస్తాను అంటున్నారు అని ఇంతకుముందు శ్లోకంలో చెప్పారు. ఆ జ్ఞానయోగం చేత వారిని అనుగ్రహించటానికి వారి అంతఃకరణంలోనే ఉన్న ఆయనను తెలుసుకోలేకపోవటానికి కారణమైన అజ్ఞానమనే చీకటిని ప్రకాశిస్తున్న ఈ జ్ఞాన దీపము చేత నశింపచేస్తారు. జ్ఞానయోగం చేత అంటే అనుభవాన్ని ఇస్తారు. బుద్ధియోగం అంటే జ్ఞానం అనుభవంలోకి రావటం. జ్ఞానం అనుభవానికి నేను ఎప్పుడు ఇస్తాను అంటే నా మీద ప్రీతి కలిగి నా గురించి కబుర్లు చెప్పుకుంటూ నా గురించే ఆలోచిస్తూ ఇంకొక చింతన లేని వారికి నేను తప్పకుండా ఆ బుద్ధి యోగాన్ని ఇస్తాను అంటున్నారు. దానివల్ల అతనికి అతని జన్మలకు కారణమైనటువంటి అజ్ఞానం తొలగిపోతుంది. ప్రకాశించుచున్న జ్ఞాన దీపము ద్వారా అతని అంతఃకరణములో ఉన్న అజ్ఞానము అనే చీకటిని పోగొడతాను అంటున్నారు. శంకర భగవత్పాదులు ఈ జ్ఞానదీపం వెలగటానికి ఏమేం తెచ్చుకోవాలో చాలా అద్భుతంగా చెప్పారు. వారి అంతఃకరణమునందే ఉండేటటువంటి వివేక ప్రత్యయ రూప జ్ఞాన దీపం చేత, అంటే వివేక ప్రత్యయ రూప జ్ఞానం అంటే అనాత్మ విషయం నుంచి వేరు చేసి ఆత్మతత్వాన్ని గ్రహించటం వివేక ప్రత్యయ రూపం. ఈ దీపం చేత మోహమనే అంధకారాన్ని తొలగిస్తున్నాను. దీపం వెలగటానికి నెయ్యి కానీ నూనె కానీ కావాలి కదా. ఈ దీపం భక్తి ప్రసాదం అనే నేతితో వెలుగుతుంది. తర్వాత దీపం వెలగటానికి తగినంత గాలి ఉండాలి. నన్ను ధ్యానించడంలో ఉన్నటువంటి నిరంతర ప్రీతి అనే గాలి ఉండాలి. మరి వత్తి కావాలి కదా. బుద్ధి వత్తి అంటున్నారు. బ్రహ్మచర్యము, తపస్సు, సాధన, నియమము, శ్రద్ధ ఇలాంటి వాటి చేత సంస్కరింపబడిన బుద్ధి ఆ దీపానికి వత్తి. తర్వాత దీపం పెట్టాల్సిన ప్రదేశం విషయాల నుండి మరలి రాగద్వేషాలనే గాలులచే బాధింపబడన బాధింపబడని మనస్సు ఆ ప్రదేశం.
తర్వాత ఇంకేం కావాలి? ప్రమిద కావాలి. వైరాగ్యము కలిగిన అంతఃకరణము ప్రమిద. ఈ దీపం నుంచి వచ్చే వెలుగు గురించి చెప్తున్నారు. నిత్యం పరమాత్మయందే ప్రవర్తించే ఏకాగ్రత వలన ఏర్పడిన సంపూర్ణ సమ్యక్ దర్శనము వెలుగు అన్నారు శంకర భగవత్పాదులు. ఈ లక్షణాలన్నీ ఉంటే జ్ఞానదీపం పరమాత్మ మనకు ఇస్తారు. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వతా. నన్ను నిరంతరము భజించే వారి యందు దయతో వారి ఆత్మయందే ఉన్న నేను అజ్ఞానం నుండి పుట్టిన చీకటిని వెలిగే జ్ఞానదీపం చేత నశింపచేస్తున్నాను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.